అది నేను అన్నా అక్కడ అల్లావుద్దీన్ అద్భుత దీపం. రికవరీసు, ట్యాక్స్ రికవరీసు, రెంట్లు, ఇతర రికవరీసు జనవరి థర్టీ ఫస్ట్ వరకు వాళ్ళ టార్గెట్ ఏదైతే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఉండేనో కేవలము యాభై నుంచి అరవై శాతం మధ్యన రికవరీస్ అయ్యాయి. ఈ రెండేళ్లల్లో హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని చెప్తారు. పది నెలల్లో మీరు ప్రతి నెల అరవై పర్సెంట్ అంటే పది నెలల్లో సిక్స్ పర్సెంట్ చేసారు ఎవ్రీ మంత్ యావరేజ్గా. మిగతా ఫార్టీ పర్సెంట్ ఈ టూ మంత్స్ అంటే ట్వంటీ పర్సెంట్ చేయగలుగుతారని అడిగినాం. ఆ బడ్జెట్ సమావేశంలో అన్ని డిపార్ట్మెంట్ల ఆఫీసర్లు గత మాదిరి అనుకున్నారా మరి ఏంటిదో, అప్పుడు మెజారిటీ వాళ్ళే ఉన్నారు, ప్రభుత్వం వాళ్ళదే, ఇష్టం వచ్చినట్టు నడిచింది. మేయర్ గారు అక్కడ ఆఫీసర్లకు ఏ ప్రశ్న అడిగినా కానీ సరైన సమాధానం లేదు, దేనికి ప్రిపేర్ కాకుండా ఆ బడ్జెట్ సమావేశం రావడం జరిగింది. అంటే ఓవరాల్గా చెప్పాలంటే మున్సిపల్ ద్వారా ఇప్పుడు మనకున్న అర్బన్లోని యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో ముప్పై డివిజన్లలో రోడ్లు, డ్రైనేజీ, వాటరు, స్ట్రీట్ లైట్ల సమస్య. నిధులు ఒకసారి అరవై కోట్లు, ఒకసారి అరవై ఒక్క కోటి, ఈ వంద కోట్లు రిలీజ్ అయినాయి ఉన్నాయి. టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఈ వంద కోట్ల డివిజన్కు ఒక కోటి రూపాయలు అనేది ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే అనేక చోట్ల కొబ్బరికాయ కూడా కొట్టడం జరిగింది. పనులు నడుస్తూ ఉన్నాయి. కొన్ని డివిజన్లలో సగం పని అయింది, కొన్నిట్లో అసలే కాలేదు, ఆగిపోయింది.
బీజేపీ డివిజన్లు అస్సలు కాలేదు, బీజేపీ కార్పొరేటర్లు అస్సలు కాలేదు పని.
ఆ విపక్షనైతే మొత్తము ఆ పది సంవత్సరాలలో చూపెట్టారు ఆ బీఆర్ఎస్ ప్రభుత్వము. కనుక ఇవన్నీ కూడా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ టఫ్ ఐడిసి అమౌంట్ మీరు రిలీజ్ చేయాలంటే తప్పకుండా ప్రయత్నం చేస్తాం, ఆ ఫండ్ని రిలీజ్ చేయడానికి కృషి చేస్తామని చెప్పిండ్రు. దాంతోపాటు రెండు వందల కోట్లు స్పెషల్ ఫండ్ ఇస్తే అనేక సమస్యలు ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పినాం. స్కూళ్ళ విషయం కూడా మేము చెప్పడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి, హాస్పిటల్ పరిస్థితి, బస్ స్టాండ్ పరిస్థితి కూడా మేము ఒక లెటర్ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకున్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా సాల్వ్ అవుతాయని మేము ఆశిస్తున్నాం. లేకుంటే తప్పకుండా మేము ప్రశ్నిస్తాం. ఇక కాంగ్రెస్ పరిపాలన ఆరు గ్యారంటీలు, పదమూడు స్కీమ్లు, నాలుగు వందల హామీలు. డెబ్బై రోజుల క్రితము, సుమారు రెండు నెలల క్రితము రెండు స్కీమ్లు ప్రారంభించి పేపర్లో మాత్రము ఈ గృహజ్యోతి లేకుంటే కళ్యాణ లక్ష్మికి షాదీ ముబారక్ ఒక తులం బంగారం ఇస్తామని రోజు మాత్రం చర్చ జరుగుతుంది. అన్నీ కూడా త్వరలో త్వరలో తప్ప ఇప్పటి వరకు రెండు తప్ప ఏది లేదు. ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆరు గ్యారంటీలు కాకుండా ఏదైతే రైతులకు మా ప్రభుత్వం ఏర్పడగానే రెండు లక్షల రుణమాఫీ, ప్రభుత్వము మేము ఏర్పడగానే దాన్ని రుణమాఫీ చేస్తామని హామీ, అది దానికి వంద రోజులు దానికి సంబంధం లేదు. అదేవిధంగా నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు, ఇది కూడా వంద రోజుల దాంట్లో లేదు. కాంగ్రెస్ వాళ్ళు బాగా తెలివివంతులు అనుకుంటారు. మరి వంద రోజులు ఏదైతే ఇంకా బహుశా నేను అనుకుంటా మార్చ్ రెండో వారం వరకు అవుతుంది. అప్పటికి ఎలక్షన్ షెడ్యూల్ వస్తుందా, నోటిఫికేషన్ వస్తుందా, మరి ఏ విధంగా వంద రోజుల లోపు వాళ్ళు ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయాలని ఎలక్షన్ కోడ్ కన్నా ముందు షెడ్యూల్ రాకముందే అమలు చేయాలి. ప్రజలకు అందరు ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలకు సిలిండరు, రెండు వందల యూనిట్ల కరెంటు ఛార్జీలు, రైతుల రుణమాఫీ, యువకులకు ఎడ్యుకేషన్ కోసం ఐదు లక్షల రూపాయల సపోర్ట్ ఇస్తున్నారు, ల్యాప్టాప్లు ఇస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలు మీరు ఇచ్చిన హామీలు వాళ్ళు అందరూ కూడా ఎదురు చూస్తారు. ముప్పై ఎనిమిది కోట్లు ఖర్చు అయింది. దాంట్లో పూర్తిగా ఆ నాలుగు వందలు ఇల్లు కట్టిన ఇవ్వాలని, అన్నీ నిజామాబాద్లో ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా అవినీతిమయం. గత పాలకులు అధికారులు కలిసికట్టుగా ప్రజలతోటి ఎన్నుకున్న తర్వాత అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. ఆ తర్వాత ఒక్కొక్క అవినీతి మీద కూడా మేము స్టడీ చేస్తాం, దాన్ని బయట పెడతాం.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు పాత డ్రా అయిన వాళ్ళకే ఇస్తారా లేక కొత్త డ్రా చేస్తారా?
లేదు, అదంతా కూడా తప్పుల తడక.
అదే
మళ్ళీ నేను చెప్పిన కలెక్టర్ గారికి ప్రజల మధ్యన కమ్యూనిటీ హాల్లో డ్రా చేయాలా?
అదే
మీరు ఐదు వేల మందికి లబ్ధిదారులను సెలెక్ట్ చేసిండ్రు, ఐదు వేల మంది డ్రాలో వేసి నాలుగు వందల ముందు, కానీ one point two five crores collector గారు కూడా ప్రభుత్వానికి రాస్తే ఆపేయడమే. ఈ ప్రభుత్వం అన్నీ ఒకటే, ప్రకటించుడు ఆపేసుడు, ఇంకేం లేదు. ఇప్పటి వరకు అయితే డెబ్బై రోజులలో ఎదురు చూస్తుంటే రెండు స్కీములు స్టార్ట్ అయినాయి. అది కూడా హెల్త్ ఇంకా ఫుల్ ప్లెడ్జ్లో స్టార్ట్ కాలే. రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏదైతే దాంట్లో మేజర్ షేర్ సెంట్రల్ నుంచే ఉంది. ఆయుష్మాన్ భారత్ దాంట్లో ఇంక్లూడ్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా అందరి మధ్యన అంటే పబ్లిక్లో అనౌన్స్ డేట్ అనౌన్స్ చేసి కమ్యూనిటీ హాల్లో దాన్ని డ్రా చేయాలి.
ఈ స్కూల్స్ కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేలోపు మీరేమన్నా అభివృద్ధి చేస్తారా లేక ఓన్లీ స్టేట్ ఫండే రావాలన్నా?
మేము అభివృద్ధి అంటే ప్రభుత్వంకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే ఆ.
ఫండ్స్ ఉన్నాయి. గత ప్రభుత్వం ఏం చేసిందంటే అన్నీ కూడా వచ్చిన ఫండ్స్ సెంటర్ నుంచి వచ్చిన వీళ్ళు కూడా ఏదైతే బడ్జెట్లో ప్రవేశపెట్టిన ఖర్చులు అన్నీ కూడా కాళేశ్వరంకు, మిషన్ భగీరథక, మిషన్ కాకతీయ తప్ప ఎన్నైతే వాళ్ళ కమిషన్లు వస్తాయో, ఎన్నైతే వాళ్ళకు ఇన్కమ్ ఉంటుందో దాని గురించి డైవర్ట్ చేసారు. అందుకే మౌలిక సదుపాయాలు పూర్తిగా అధ్వానమైన పరిస్థితి ఏర్పడింది తెలంగాణ.